అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియో అయితే మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం మరియు వారికి సంబంధించిన పూర్తి వివరణ కూడా తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారు సెప్టెంబర్లో ఒక అతిపెద్ద సందేశం లభించబోతుంది. వింటే ఎగిరి గంతేస్తారు. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరణ కనుక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే వెంటనే ఇవాల్టి మన వీడియోని ఎన్ని పనులున్నా అన్నీ పక్కన పెట్టేసి స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూడండి. స్కిప్ చేసినట్లయితే కనుక చాలా అంటే చాలా మంచి సందేశం ఏదైతే లభిస్తుందో దాని గురించి మీరు మిస్ అవ్వాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీ వరకు చేరుతుంది. ఇలా చేరడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే వీడియోని కూడా మీరు అస్సలు మిస్ అవ్వాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇంతేకాకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా కుంభరాశి వారితో షేర్ చేయడం అస్సలంటే అస్సలు మర్చిపోవద్దు. ఇక ఇవాల్టి మన ఈ వీడియోలోని పూర్తి వివరాల విషయానికి వచ్చినట్లయితే కనుక కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ముందుగా మనం వీరి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. వీరి వ్యక్తిత్వం కానీ వీరి గుణగణాలు కానీ ఏవైనా కానీ మనం చూసుకున్నట్లయితే వీరు చూడడానికి చాలా చక్కగా కనిపిస్తూ ఉంటారు. వీరిలో తేజస్సు చాలా ఎక్కువగా ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. ఇక ఇదే కాకుండా వీరికి కోపం అనేది కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా ఎక్కువగా కనిపించేస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మాత్రం మరీ అంత ఎక్కువగా కాకపోయినా సరే చాలా ఓర్పు, సహనం మాత్రం ఎక్కువగా చూపిస్తుంటారు. కానీ ఎవరైనా వీరిని మోసం చేసినా, ఎవరైనా వీరిని మాటి మాటికి కదిలిస్తూ ఉన్నా, ఇలాంటివి ఏవైనా లేదు అంటే ఎదుటి వాళ్ళు ఏదైనా ఒక పని చేస్తున్నారన్నా, లేదా ఎదురు ఏదైనా వాళ్ళ ముందే వాళ్ళ కళ్ళ ఎదుట ఏదైనా ఒక తప్పు జరుగుతుంది అన్న అటువంటి సమయంలో మాత్రం ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి కోపం అనేది అతి భయంకరంగా మారిపోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా ఈ కుంభరాశి వారు ఎవరినైనా సరే ఇట్టే నమ్మేస్తారు, అది కూడా మనం చెప్పుకోవచ్చు. వీరు ఎవరినైనా చాలా తేలికగా నమ్మేస్తారు. కానీ తర్వాత అరే వీరిని ఎందుకు ఇంత త్వరగా నమ్మాను అని బాధపడడం కూడా జరుగుతుంది అనే విషయాన్ని మనం గమనించుకోవాలి. ఇక ఇంతే కాకుండా మరి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికైతే ఈ సెప్టెంబర్ నెలలో కొన్ని మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. మరీ ముఖ్యంగా వీరికైతే సెప్టెంబర్ నెలలో కొన్ని ఆరోగ్య సమస్యలు అనేవి కూడా దరి చేరబోతున్నాయి అని చెప్పవచ్చు. కాబట్టి ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు వహించడం అనేది చాలా అంటే చాలా ముఖ్యం. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి ఈ కుంభరాశి వారు ఈ సెప్టెంబర్ నెల మొత్తం కూడా ఆంజనేయ స్వామిని ఆరాధించడం అనేది చాలా అంటే చాలా మంచిది. ఇలా చేయడం ద్వారా మీకు ఆరోగ్యం అనేది కుదుట పడుతుందనే చెప్పుకోవచ్చు. మరియు మరియు ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి సెప్టెంబర్ నెలలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా కొన్ని రోజుల్లో మాత్రం కొన్ని అదృష్టాలు లభించబోతున్నాయి అని కూడా మనం గమనించుకోవాల్సిన విషయంగా భావించవచ్చు. ఎందుకంటే కొన్ని రోజులు అని ఎందుకన్నానంటే ప్రతిరోజు ఒకేలాగా ఎవరికీ ఉండదు కాబట్టి కొన్ని రోజులు అని చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ సెప్టెంబర్ పద్దెనిమిది తర్వాత కొన్ని రోజుల్లో ఇది కూడా ఒక రోజు అని భావించాలి. ఎందుకంటే ఈ సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ కుంభరాశి వారికి అయితే ఒక అతిపెద్ద సందేశం అనేది లభించబోతుంది. అంటే ఇప్పటి వరకు కూడా ఇటువంటి సందేశం వీరికి ఎవరు చెప్పలేదు అని చెప్పి చాలా బాధపడడం, చాలా ఎదురు చూడడం లాంటివి చేస్తున్నారు. కావున ఈ సందేశం విన్న వెంటనే వీలైతే ఎగిరి గంతేయడం అనేది ఖచ్చితంగా మీరు చేస్తారని భావించవచ్చు. మరి అటువంటి ఆ సందేశం ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూస్తేరండి. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అని మరియు వీరు ఏవైతే నూతన ప్రారంభాలు చేస్తున్నారో అటువంటి వాటిలో విజయం సాధించాలి అని ఇటువంటి వాటి గురించి చాలా అంటే చాలా ఎక్కువగా ఎన్నో రోజులుగా ఎదురు చూడడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇది మాత్రం వీరు ఎన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నా కూడా ఫలించకపోవడంతో చాలా నిరాశ చెందుతూ కూడా ఉన్నారన్నమాట. కానీ ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెలలో ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికైతే అతిపెద్ద సందేశం అనేది లభించబోతుంది అనే చెప్పాలి. ఈ సందేశం వీరికి లభించడానికి గల కారణం వీరు ఇప్పటి వరకు ఓర్పు సహనంతో ఉండడం అనేది అతి ముఖ్యంగా చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి ఈ కుంభరాశి వారు ఈ సందేశం లభించడం ద్వారా వీరు అనుకున్నవి అనుకున్నట్టుగా జరగడానికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అన్నీ కూడా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం అనే చెప్పవచ్చు. మరి ఇంతకీ వీరికి లభించబోయే సందేశం ఏమిటి అంటే ఎవరైనా సరే ఒక పెద్ద వారి రూపంలోనూ లేదు అంటే కనుక వీరు ఏదైనా బయటకు వెళ్తున్నప్పుడు అంటే ఆర్థికంగా ఏదైనా అభివృద్ధి పరంగా వినూత్న అడుగులు ప్రారంభించి అటువంటి సమయంలో ప్రారంభ సమయంలో వీరు గనక బయటకు వెళ్తున్నప్పుడు ఎవరైనా పెద్దవారు లేదు అంటే గనక తెల్లటి గోవు, ఈ రెండిట్లో ఎవరైనా మీకు ఎదురు వచ్చినట్లయితే మరి వీరికైతే అతి మంచి జరగబోతుంది, అన్ని విజయాలు లభించబోతున్నాయి అనేది మనం గుర్తుంచుకోవాల్సిన విషయంగా భావించవచ్చు. ఇక ఇంతే కాకుండా ఈ సందేశం లభించిన తర్వాత వీరికి ఏదైతే ఇప్పటి వరకు కష్టాలు పడుతున్నారో ఇవన్నీ కూడా దూరమైపోయి వీరు అనుకున్నవి సాధించడానికి చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక ఈ కుంభరాశి వారి గురించి చూసుకున్నట్లయితే మరి వీరు కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ కొన్ని ఇప్పుడు నేను చెప్పేవి ఏవైతే ఉన్నాయో ఆ పరిహారాలన్నిటినీ పాటించినట్లయితే కనుక కుంభరాశి వారికైతే ఈ సెప్టెంబర్ నెలలో వీరు అనుకున్న విజయాలు సాధించడానికి ఒక అతిపెద్ద సందేశం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. మరి అటువంటి సందేశం విన్న తర్వాత ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు అనేది కూడా ఖచ్చితంగా చెప్పుకోదగ్గ విషయం. మరి మీరు చేయాల్సిన పరిహారాలు ఏంటో తెలుసుకుందాం. ఇక ఇంతేకాకుండా ఈ కుంభరాశి వారి గురించి చూసుకున్నట్లయితే మరి వీరు కొన్ని పరిహారాలు పాటించాలి. మరి ఈ సెప్టెంబర్ నెలలో మీకు కొన్ని కలిసొచ్చే రోజులు ఉన్నప్పటికీ, కొన్ని మంచి రోజులు ఉన్నప్పటికీ కూడా మీకు ఈ సెప్టెంబర్ నెలలో కొన్ని ఆరోగ్య సమస్యలు అనేవి ఎదుర్కోబోతున్నారు అని కూడా చెప్పడం జరిగింది. మరి ఆరోగ్య సమస్యలన్నీ దూరం అవ్వాలి అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా మీరు ఆంజనేయ స్వామిని పూజించడం చాలా అంటే చాలా ఉత్తమం. వీలైనంత వరకు ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం అనేది కూడా చాలా ముఖ్యం. ఇక ప్రతి ఆదివారం కూడా సూర్య భగవానుని పూజించడం మరియు ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం పఠించడం వలన మీ ఆరోగ్య సమస్యలన్నీ దూరమైపోతాయి అని చెప్పుకోవచ్చు. మీరు చాలా ఆరోగ్యంగా కూడా ఉండడానికి ఇది ఎంతో సహాయపడుతుంది. ఇక ఇంతేకాకుండా మీరు వీలైతే ప్రతి గురువారం కూడా లక్ష్మీదేవిని మళ్ళీ పుష్పాలతో పూజించి పాలని గనక నైవేద్యంగా పెట్టినట్లయితే ఖచ్చితంగా ఆర్థికంగా అభివృద్ధి అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. నేనైతే చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు నేను ఏదైతే వీడియోలో చెప్పిన విధంగా పరిహారాలు గనుక మీరు పాటించినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్నవన్నీ సాధించి మీరు చాలా అంటే చాలా సంతోషంగా మీరు ముందుకు వెళ్ళొచ్చు అనేది ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః. మీ కళ్ళను మీరే నమ్మలేరు. త్వరలో కుంభరాశి వారికి అతిపెద్ద శుభవార్త వినిపించబోతుంది. ఆనందంతో మీరు కన్నీళ్ళు పెట్టుకుంటారు. వెంటనే వీడియో చూసేయండి. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం త్వరలో వారు వినబోయేటటువంటి అతిపెద్ద శుభవార్త ఏంటి? ఈ శుభవార్త విని మీరు ఆనంద బాష్పాలతో కన్నీళ్ళు పెట్టుకుంటారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితం ఎటువంటి శుభ ఫలితాలతో సాగిపోతుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందకి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శని. వీరి వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లయితే కనుక మంచి తెలివితేటలు వీరికి ఉంటాయి. వాళ్ళకి ఎప్పుడూ కూడా బంధుత్వాలంటే కూడా లేకపోతే బంధాలంటే కూడా అమితమైన ప్రేమ అనురాగాలు చూపిస్తుంటారు. అంటే బంధాలను కాపాడుకోవడం కోసం చాలా ఆసక్తి కనబరుస్తారు. బంధుత్వాలను నిలుపుకోవడం కోసం ఎన్నిసార్లు రాజీ పడడానికైనా సరే వీరు సిద్ధంగా ఉంటారు.
అటువంటి మంచి లక్షణాలు వీరిలో ఉంటాయి. అలాగే ప్రజాకర్షణ, ప్రజా అభిమానాన్ని కూడా ఈ కుంభరాశి వ్యక్తులు కలిగి ఉంటారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే జీవితాంతం వారు చేసిన సహాయాన్ని గుర్తుంచుకొని వారికి తిరిగి సహాయం చేయడం కోసం, అవకాశం కోసం ఎదురు చూస్తుంటారు. వీరికి ఎవరైనా సరే సహాయం చేయడంలో తిరస్కరించినట్లయితే, అంటే మీరు అవసరాల్లో ఉన్నప్పుడు ఎవరైనా సహాయం చేయమని అడిగినప్పుడు వారు తిరస్కరించినా సరే అటువంటి వ్యక్తులకు కూడా అవసరాలలో సహాయం చేస్తారు. అంతటి గొప్ప వ్యక్తిత్వం ఈ కుంభరాశి వారిలో ఉంటుంది. అలాగే బంధాలకు, అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇచ్చే వీరు కుటుంబ సభ్యులను, తమ యొక్క జీవిత భాగస్వామిని, సంతానాన్ని అమితంగా ప్రేమిస్తారు. కుటుంబ సభ్యులపై ఎనలేని మమకారాన్ని పెంచుకుంటారు. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరు ఇతరులకు సహాయం చేస్తారు. కానీ ఇతరులకు వీరికి అవసరాలు ఉన్నప్పుడు సహాయం చేయడానికి నిరాకరించే సందర్భాలు కూడా వీరి యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం వారి జీవితంలో నమ్మిన వ్యక్తులు మోసం చేసిన సందర్భాలు కూడా ఎదుర్కొని ఉంటారు. అంటే మీకు ఆప్తులుగా ఉన్న వ్యక్తులే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, మీరు పనిచేసే చోట మీరు నమ్మిన వ్యక్తులు కావచ్చు, మిమ్మల్ని మోసం చేస్తున్నారు. ఈ విధంగా మీరు అనేక రకాలుగా సమస్యల ఊబిలో చిక్కుకొని బాధపడే సందర్భాలు కూడా మీ జీవితంలో అనేకం కనిపిస్తున్నాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యుల వల్ల కూడా మీరు మోసపోయే పరిస్థితులు ఉన్నాయి. అంటే మీ అన్నదమ్ములు కావచ్చు, వారి యొక్క భార్యలు కావచ్చు, లేకపోతే బావలు కావచ్చు. అక్కడ ఖచ్చితంగా ఏదో ఒక రకంగా స్త్రీల విషయంలో కానీ పురుషుల విషయంలో కానీ మీరు అనేక రకాల సమస్యలు ఎదుర్కొన్న సందర్భాలు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుటుంబ సభ్యులతో తగాదాలు కావచ్చు, లేకపోతే సన్నిహితంగా ఉన్న వ్యక్తులే, నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసి ఉండొచ్చు. కొత్తగా మీ యొక్క జీవితంలోకి వచ్చి మిమ్మల్ని మోసం చేసి ఉండొచ్చు. ఈ విధంగా అనేక రకాలుగా మీరు ఎన్నో రకాల ఇబ్బందులు పడి ఈ సమయంలో మీ యొక్క జీవితానికి ఒక మంచి గమ్యం కావాలని ఎదురు చూస్తున్నారు. అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొంతమందికి ఆర్థిక సమస్యలు వారిని బాధిస్తుంటే కొంతమందికి ప్రశాంతత అనేది ఉండదు. నమ్మిన వ్యక్తులే వారిని మోసం చేయడం, లేకపోతే పనిచేసే చోట పై అధికారులతో వీరు ఎంత మంచిగా ఉండాలని ప్రయత్నం చేసినా కానీ వారు దురుసుగా ప్రవర్తించడం, మీరు ఎంత పని చేసినా కానీ వారు మిమ్మల్ని నిర్లక్ష్యం చేయడం, మీ శ్రమను గుర్తించలేకపోవడం, ఇటువంటి పరిస్థితులు కూడా మీరు ఎదుర్కొంటున్నారు. అలాగే వ్యాపారస్తులు వ్యాపారంలో అధిక పెట్టుబడి పెట్టినా కానీ లాభాలు మాత్రం చాలా తక్కువగా ఉండడం, అప్పులు చేసి వ్యాపారాలు పెట్టిన వారు కూడా అప్పులు తీర్చలేని పరిస్థితుల్లోకి రావడం, ఇటువంటి వ్యాపార నష్టాలు మీ జీవితంలో మీరు ఎదుగుతున్న సమస్యలు. అంటే ఎన్నో కారణాల వల్ల డబ్బు సరిపోక మీరు కొంతమంది వ్యక్తుల దగ్గర డబ్బు అప్పుగా తీసుకున్నారు. అయితే ఇంట్రెస్ట్ కట్టడానికి కూడా మీకు వీలు కావడం లేదు. ఇటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు మిమ్మల్ని ఎంతగానో బాధిస్తుండవచ్చు. అయితే ఈ సమస్యల నుండి మీరు గట్టెక్కాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అంటే ఒక్కొక్కరి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది కదా. ప్రతి ఒక్క మనిషికి ఒకే రకమైన సమస్య ఉండదు.
మనిషి మనిషికి వేరు వేరు సమస్యలు అనేవి ఉంటాయి. మీరు ఈ కోవకి చెందినవారేనా? మీ జీవితంలో ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా? అప్పుల ఊబిలో చిక్కుకొని ఉన్నారా? లేకపోతే మీరు ఉద్యోగం చేసే చోట మీకు అనేక రకాల సవాళ్ళు ఎదురవుతున్నాయా? లేకపోతే కనుక మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే వ్యాపారంలో ఊహించని విధంగా మీరు నష్టపోయే పరిస్థితులు ఉన్నాయా? లాభాలు అధికంగా రావడం లేదా? కుటుంబ సభ్యుల నుండి మీకు మద్దతు లభించడం లేదా? వినియోగదారులతో కావచ్చు, వ్యాపార భాగస్వాములతో కావచ్చు, మీ తోటి వ్యాపారవేత్తలతో కావచ్చు, అనుకోకుండా గొడవలు జరుగుతున్నాయా? ఇటువంటి అనేక రకాల సమస్యలు మిమ్మల్ని బాధిస్తూ ఆ సమస్యలకు పరిష్కారం దొరకాలని మీరు ఎంతగానో ఆరాటపడుతున్నారా? త్వరలో మీ యొక్క జీవితంలో అతిపెద్ద శుభవార్త అయితే మీరు వినబోతున్నారు. అలాగే కొంతమందికి వివాహం జరగడం అనేది వారి యొక్క జీవితానికి సంబంధించి ఒక అతిపెద్ద కోరిక. మరికొంతమందికి విదేశీయానం అంటే విదేశాలకు వెళ్ళడం అనేది అతిపెద్ద కోరిక. ఇక ఇంకొంతమందికి మంచి ఉద్యోగం పొందాలనేది ఒక అతిపెద్ద కోరిక. మరి ఇంకొంతమందికి పై అధికారులతో వారు ప్రశంసలు పొందుకోవాలని, అలాగే ఆర్థిక పెరుగుదల ఉండాలని, ప్రమోషన్స్ ఉండాలి. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించి ఒక బలమైన కోరిక అనేది ఉంటుంది. ఆ కోరిక నెరవేరే సందర్భం ఇది అని చెప్పుకోవచ్చు. మీరే నమ్మలేరు, మీరు ఆశించిన ఫలితాలు ఇంత త్వరగా వస్తాయని మీరే అనుకోలేదు. అటువంటి అద్భుతం మీ యొక్క జీవితంలో కనిపించబోతుంది. త్వరలో మీ లక్ష్యానికి సంబంధించిన జీవితంలో మీకు అటువంటి కోరికకు సంబంధించి ఒక చక్కటి శుభవార్త అయితే వినబోతున్నారు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగ అవకాశం వస్తుంది. విదేశాలకు వెళ్ళాలని ఆరాటపడుతున్న వారికి అటువంటి అవకాశాలు వారి ముందుకు వస్తాయి. వారి ముందున్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. అలాగే వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి కుంభరాశి జాతకులు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, మీకు చక్కటి సంబంధమే ముందుకు వస్తుంది. ఇక మీ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి మీ శ్రమను మీపై అధికారులు గుర్తించి మీపైన ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. అలాగే పై అధికారులు మీ యొక్క ఆర్థిక పెరుగుదల విషయంలో చాలా చక్కటి నిర్ణయం అనేది తీసుకుంటారు. ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్లు, ఆర్థిక పెరుగుదల, పై అధికారుల నుంచి ప్రశంసలు దక్కడం, ఇటువంటి అతిపెద్ద కోరిక, అతిపెద్ద శుభవార్త అయితే మీరు విని ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటారు. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారంలో ఊహించని విధంగా లాభాలు వస్తాయి. ఆ మార్పులు కూడా మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. అటువంటి ఆలోచనలు కూడా మీకు వస్తాయి. కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి మీకు మద్దతు అనేది లభిస్తుంది. అలాగే ఆర్థిక మద్దతు కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఆర్థికంగా మద్దతు లభిస్తుంది. ఈ విధంగా వీరి జీవితంలో భవిష్యత్తుకు సంబంధించి ఎటువంటి అతిపెద్ద కోరిక అయితే మీరు కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరుతుంది. అలాగే అనారోగ్య సమస్యలతో సతమతమవుతూ పరిష్కారం దొరకక మీరు కనుక ఇబ్బంది పడుతున్నట్లయితే ఒక చక్కటి వైద్యుడికి సంబంధించి కావచ్చు, వైద్యురాలికి సంబంధించి కావచ్చు, మీకు అడ్వైజ్ అనేది మీ యొక్క సన్నిహితులకు లభించడం జరగవచ్చు. లేకపోతే మీరు ఎటువంటి చికిత్స తీసుకోకుండానే మీ యొక్క సమస్యకి పరిష్కారం లభించవచ్చు.
ఈ విధంగా మీ జీవితంలో ఆరోగ్యానికి సంబంధించి మీకున్నటువంటి అతిపెద్ద కోరిక అంటే మీకు ఎటువంటి అనారోగ్యం తొలగిపోవాలని మీకున్నటువంటి అతిపెద్ద కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక పెరుగుదల, ఈ విధంగా ప్రతి ఒక్కరి జీవితంలో మీకున్నటువంటి అతిపెద్ద శుభవార్త అయితే మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారు మీ కళ్ళను మీరే నమ్మలేని విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటారు. ఆనంద బాష్పాలు మీ కళ్ళల్లో నుండి వస్తుంటాయి. అంతగా మీరు సంతోషపడేటటువంటి అతిపెద్ద శుభవార్త మీ యొక్క జీవితంలో అతి త్వరలో కనిపించబోతుంది. అంటే కష్టాలు సుఖాలు అనేవి మనిషి యొక్క జీవితంలో ఖచ్చితంగా వస్తుంటాయి. అంటే మనము ఎల్లకాలం కష్టాలను అనుభవించలేము, అలాగని ఎల్లకాలం సుఖాలు కూడా ఉండవు. అంటే మీరు ఈ సమయంలో అనేక రకాల కష్టాలతో బాధపడుతున్నట్లయితే మీకు సంతోషకరమైన రోజులు అతి త్వరలోనే రాబోతున్నాయి. అతిపెద్ద శుభవార్త మీ యొక్క జీవితానికి సంబంధించి మీరు ఖచ్చితంగా వింటారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.